నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాలు క్లైమాక్స్కి చేరుకున్నాయి. మరో వారంలో ప్రచార ఘట్టం ముగియనుంది. మే 13వ తేదీన ఎన్నికల పోలింగ్ జరగబోతుంది. రాష్ట్రంలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో 160 సీట్లు TDP, జనసేన, బీజేపీ కూటమివే. అంతకు మించి కూడా విజయడంకా మోగించడం ఖాయమని TDP అధినేత chandrababu naidu ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి, అభివృద్ధి పదంలో నడపడానికే TDP, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయని చెప్పారు. జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి 400కు పైగా లోక్సభ స్థానాలు గెలిచి కేంద్రంలో మరోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ మనం 160కి పైగా సీట్లు గెలవబోతున్నాం. 25 లోక్సభ స్థానాల్లో కడప సహా 24 సీట్లు మనవే. కడప లోక్సభ స్థానం కూడా మనమే గెలవబోతున్నాం అంటూ చంద్రబాబు కూటమి నేతల్లో ఉత్సాహం నింపారు. వారిని సమరానికి సంసిద్ధం చేశారు. కూటమి నేతలు ఏమాత్రం భయం లేకుండా ముందుకు సాగాలని, భవిష్యత్తు మనదే అంటున్నారు చంద్రబాబు. ఏపీలో గతంలో కంటే పరిస్థితి భిన్నంగా మారింది. వైసీపీ శ్రేణుల్లో నైరాశ్యం కనిపిస్తుంది. 2014, 2019 ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీకి కంచుకోటలాంటిది. కానీ ఈసారి చరిత్ర తిరగరాయబోతున్నామని కూటమి నేతలు చెప్తున్నారు. సర్వేలోనూ ఇదే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. 2019 ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అన్ని అసెంబ్లీ స్థానాలను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. సింహపూరిలో కూటమి సింహగర్జన చేస్తుంది. TDP కూటమి గెలుపుబరిగా నిలవబోతుందని స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో వైసీపీకి పరాజయం తప్పదని మెజార్టీ ప్రజలే తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో పార్టీ తలరాతలను మార్చే రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు సైతం గతంలో Congress కు, ఆ తర్వాత వైసీపీకి అండగా నిలుస్తూ వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ సామాజిక వర్గంలోని కీలక నాయకులంతా TDP లోకి రావడంతో మార్పు కనిపిస్తుంది అంటున్నారు. రాయలసీమలో 2019లో వైసీపీ వివిధ సామాజిక వర్గాల మద్దతుతో పెద్ద విజయాన్ని సాధించింది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం, బలిజలు, ఎస్సీ, ఎస్టీలు వైసీపీని గెలిపించారు. ఈసారి అక్కడ పరిస్థితి భిన్నంగా ఉందని రాజకీయ విశ్లేషకులే చెప్తున్నారు. రాయలసీమలో బలిజ సామాజిక వర్గం చాలా ఆధిపత్యాన్ని కలిగి ఉంది. ఈ ప్రాంతం అంతటా ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో 3 లక్షల ఓట్లతో సహా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 3 పార్లమెంటరీ నియోజకవర్గాల్లోని వీరి ఓట్లు ప్రత్యేకించి ప్రభావం చూపుతున్నాయి. తిరుపతి, గూడూరు, కాళహస్తి, సర్వేపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా బలిజల బలం ఉంది. కర్నూలు జిల్లాలోనూ బలిజ ఓట్లు ఈసారి కూటమికి పడతాయని అంటున్నారు. బలిజ ఓట్లు వైసీపీకి దూరమైతే మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబాలపల్లె, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో ఆ పార్టీకి ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈసారి రాయలసీమలో 50% పైగా సీట్లు కూటమికి పడతాయని అంటున్నారు. అదే జరిగితే ఏపీలో 120 సీట్లకు పైగా కూటమి విజయం సాధిస్తుందని చెప్తున్నారు. సీఎంగా ఉండి జగన్ రాయలసీమ ప్రాంతానికి ఏం చేయలేదని, ఈసారి ఎందుకు గెలిపించాలని ఓటర్లు ప్రశ్నిస్తున్నారు. YSRCP పాలనలో సీమ ప్రజలు సంతోషంగా ఉన్నారా? జగన్కు రాయలసీమ ఎందుకు ఓటెయ్యాలి అనే అంశంపైన మేధావులు జగన్ని ప్రశ్నిస్తున్నారు. వైసీపీలో కొంతమంది నేతలు మాత్రమే లాభపడ్డారని అసహనం వ్యక్తం చేస్తున్నారు. కేవలం జగన్ సామాజిక వర్గానికి ప్రయోజనం లభించిందని, ఈసారి తమ సత్తా చూపుతామని ఇతర కులాల నేతలు చెప్తున్నారు. 2019 ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉండగా అనేక ఆనిముత్యాలాంటి మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పూర్తిగా విరుద్ధంగా వ్యవహరించారని రాయలసీమ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ప్రభావం ఈసారి రాయలసీమలోనూ కనిపించనుంది. ప్రకాశం జిల్లాలో 2019 ఎన్నికల్లో వైసీపీ 8, TDP 4 చోట్ల గెలిచాయి. ఈసారి ఫలితాలు తారుమారవుతాయని, రాయలసీమలోని సగానికి పైగా సీట్లు కూటమి ఖాతాలో పడతాయని సర్వేలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.